అవిశ్వాసులతో విజ్జోడుగా ఉండొద్దు. వాళ్ళు కూడా రక్షణ పొందుతారు బ్రదర్, నన్ను బట్టి ఒక ఆత్మ వస్తుంది బ్రదర్. ఇవన్నీ డైలాగులు, not realities. వారు నిన్ను బట్టి రక్షణలోకి వస్తే మంచిదే, నిన్నే లాక్కెళితే నేను ఇలాంటి ఉదాహరణలు ఎన్ని చెప్పమంటారు? మీరు ఎంతసేపు ఉంటారు చెప్పండి? ఈ రోజంతా ఉంటారా ఇక్కడ? రేపంతా కూడా ఉంటారా? అదొక ఊరు, అక్కడ నాకు వారు బాగా పరిచయం. ఒక సిస్టర్ చాలా ఆత్మీయంగా ఉండేది. కనీసం ఒక 10-15 మందిని తను చదువుతున్న ఇన్స్టిట్యూట్ నుండి ఆ మీటింగ్ తెచ్చేది. యూత్ మీటింగ్ అంటే 100 మందిలో సుమారు ఆమె తీసుకుని వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. క్రైస్తవేతర కుటుంబం నుండి ప్రభువును నమ్ముకునేది, క్రీస్తు కొరకు చాలా బలంగా జీవించేది. అసలు సాతాను ఆమె ఢీకొంటాడా అనేటట్టుగా జీవించేది. వివాహ సమయం వచ్చింది, జాబ్ చేస్తుంది. మీరు వేరుగా అనుకోవద్దండి, తప్పుగా అనుకోవద్దండి, ఇవన్నీ వాస్తవాలు. సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుంది. ఎవరో క్రైస్తవేతరుడు పరిచయం అయ్యాడు. ఆ పరిచయం ప్రేమగా అయింది, ప్రేమ ప్రణయంగా అయింది, ప్రణయం వివాహమైంది, వివాహం పిల్లల దాకా తెచ్చింది. ఆ తర్వాత జరిగిన సంగతి ఏంటంటే, మందిరం మానేసింది, పిల్లలంతా ఇప్పుడు ప్రభు దగ్గరికి రావట్లేదు, ఆమె విశ్వాసులతో ఎవరితో కలవట్లేదు. చూచిన వాళ్ళు షాక్ అవుతున్నారు, how come she became like that. నన్ను కొంతమంది అడిగారు, బ్రదర్ ఆ సిస్టర్ అలాగే ఎట్లయింది? ఎట్లయింది? కావటానికి అవకాశం ఉంది, సాతాను అలాగే లాగుతాడు. ఎవరో వాళ్ళ ఫ్రెండ్స్ అడిగారంట, ఎందుకు అలాగ చేసావమ్మా ఈ విషయంలోనంటే, అక్క మేము ప్రేమించుకున్నప్పుడు నీతో పాటు చర్చికి వస్తా, నీ కొరకే బాప్తిసం తీసుకుంటా, నువ్వు చెప్పినట్లే జీవిస్తా అని యేసుప్రభు అంటే ఇష్టమని చాలా మాటలు చెప్పేశాడు అక్క. అవి నేను నమ్మా. గొర్రె బతుకు తేబడినట్లు చెప్పే మాటలన్నీ విని నమ్మినావు అనుకో, పెళ్ళయిన తర్వాత చర్చికి వెళ్తానండి అంటే నోరు మూసుకొని ఇంట్లో పడిండి అంటాడు. అప్పుడు ఏం మాట్లాడతావు? మీరు వస్తారన్నారు కదండి అంటే, అవును వస్తానన్నాను, ఈరోజు కాదు క్రిస్మస్కి. ఇప్పుడు ఏమైంది తెలుసా? పిల్లలు మందిరానికి లేదు, ఆమె మందిరానికి లేదు, ఆమె విశ్వాసం కోల్పోయింది. పైపెచ్చు అత్తమామలు ఉంటారు కదా క్రైస్తవేతర కుటుంబంలో, అత్తమామలదే డామినేషన్. క్రైస్తవుల కుటుంబంలో కోడలదే డామినేషను. క్రైస్తవేతర కుటుంబంలో కోడలు ఏముండదు, గొర్రె మాదిరి ఉండాల్సిందే. ఆ క్రైస్తవేతర కుటుంబంలో అత్తమామలు ఏం చెప్తే అదే వేదం. ఇప్పుడు ఆమె ద్వారా కొన్ని పనులు కూడా చేయిస్తున్నారు. చూస్తే షాకింగ్, వీళ్ళు ఇలాగైపోయారా, వీళ్ళు ఇలాగైపోయారా. నేను ఎక్కడికైనా వెళ్ళినా వాళ్ళ క్లాస్మేట్లు కొంతమంది కనిపిస్తే నన్ను అడుగుతున్నారు, బ్రదర్ పలానా వాళ్ళు ఇలాగంట. ఆమె ఎస్.
Yes, this possible. అందరూ ఇలాగైతారని నేను చెప్పను. కొంతమంది ప్రభుని బట్టి వాళ్ళని సంపాదించుకోవచ్చు. కానీ నువ్వు ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ ఎందుకు వేయాలనుకుంటున్నావు? 50-50 ఎందుకు కావాలనుకుంటున్నావు? నీ జీవితాన్ని ఎందుకు నరకానికి త్రోసుకోవాలని అనుకుంటున్నావు? అలాంటి వాళ్ళని కలబెడితే వాళ్ళు అంటారు, బ్రదర్ నరకం ఎక్కడో లేదు, మా ఇంట్లోనే ఉంది. మీరు గమనించాలా, మీరు ఒక్కరే ఆత్మీయంగా ఉన్నంత దాకా అసలు మీ జీవితం చెప్పనలేవు, కానీ అంత ఆనందం సంతోషంగా ఉంటుంది. ఒక్కసారి వివాహ బంధంలో అడుగు పెట్టిన తర్వాత క్రైస్తవ కుటుంబం అయితే ఆనందానికి హద్దు లేదు. కానీ ఒకవేళ అలా కాకుండా దేవునికి స్థానం ఇచ్చేవారు కాకపోతే వారి ఆర్తధ్వనికి కనుచూపు మేరలో ఏమి కనిపించిందంటే తప్పు కాదేమో. కనుక అవిశ్వాసులతో విజ్జోడగుంటానికి ప్రయత్నం చేయొద్దు. అలాంటివి ఏమైనా ఉంటే ఇప్పుడే మీరు విరమించుకోండి. నీ జీవితాన్ని కషాయవానికి అప్పగించడానికి ధైర్యం చేయొద్దు. పండుటాకు వలె అమ్మా నాన్న పెంచుకున్నారు, ప్రాణమిచ్చి 9 నెలలు మోసి నిన్ను కన్నారు, ఈడదాకా తీసుకుని వచ్చినారు. ఏదో ఎవరో ఇక్కడో కనిపించారని ఆ వ్యక్తి కొరకై జీవితాన్ని భంగం చేసుకోవటానికి ధైర్యం చేయొద్దు. నీ కొరకు ప్రాణం పెట్టిన యేసు కంటే నిన్ను ప్రేమించేవారు ఈ భూమి మీద ఎవరు లేరు. నీ చుట్టూ నేను నిన్ను ప్రేమిస్తున్నా, I love you, I love you, I love you అని వెంటబడే వాళ్ళు మస్తు కనిపిస్తూ ఉంటారు. దారెంబడి పోతూ ఉంటే చాలా మరుగుతుంటాయి. మురిగేదాన్ని అంతటిని పట్టుకోవటానికి ప్రయత్నం చేయొద్దు, కరుస్తుంది. స్ట్రే డాగ్స్ అంటారు, ఇవి పెంపుడు కుక్కలు కాదు. పెంపుడు కుక్కలు అయితే కరవు, స్ట్రే డాగ్స్ అంటే కరుస్తాయి. కరిస్తే ఘాట్లు పడుతుంది, ఘాట్లు పడితే ఏమవుతుంది? ర్యాబీస్ వస్తుంది, రోగం వస్తుంది, నష్టపోవటానికి అవకాశం ఉంటుంది.